పిల్లలకు ఓ చిన్న జ్వరం వచ్చినా, దగ్గొచ్చినా వెంటనే ఆసుపత్రికి పరిగెత్తే తల్లులు. కానీ తామే ఓ జ్వరం వచ్చినప్పుడు మాత్రం ఓ టాబ్లెట్ వేస్తే సరిపోతుంది అంటారు. ఇదే మన సమాజంలో ఎక్కువగా కనిపించే చేదు వాస్తవం. ఫియర్స్ హెల్త్ కేర్ నిర్వహించిన తాజా అధ్యయనంలో బయటపడిన వివరాల ప్రకారం భారతదేశంలో ప్రతి 10 మహిళల్లో 8 మంది తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని తేలింది.
30 ఏళ్లు దాటాక కీళ్ల నొప్పులు, నడుము నొప్పి, పళ్ళ నొప్పులు సహజంగా వస్తుంటాయి. ఆహారపు అలవాట్లు, నీటి తాగుదల లేమి వల్ల కిడ్నీ సంబంధిత సమస్యలు కూడా పెరుగుతున్నాయి. అయినా ఇది చిన్న నొప్పే అంటూ పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. కొంతమంది నొప్పులు భరించలేక పెయిన్ కిల్లర్ వాడుతున్నారు. కానీ ఇవి శాశ్వత పరిష్కారం కాకుండా తాత్కాలికంగా నొప్పిని దాచేస్తాయి మాత్రమేనని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రసవం తర్వాత 2 నుంచి 3 సంవత్సరాల కాలంలో 40% మంది మహిళలు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. కానీ వారిలో కేవలం 30% మాత్రమే వైద్యులను సంప్రదిస్తున్నారట. అది ఎక్కువ లక్షణాలు బయటపడిన తర్వాతే. ఈ స్థితి ఎప్పటికీ కొనసాగితే వ్యక్తిగత జీవితం, వృత్తి జీవితంలో తడబడే అవకాశాలు అధికం. కనుక ఇకనైనా మహిళలు తమ ఆరోగ్యాన్ని అత్యవసరంగా పరిగణించి నిర్లక్ష్యం కాకుండా రెగ్యులర్ గా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడు కుటుంబానికే కాదు, సమాజానికి పెద్ద బలం అవుతారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.